హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మన వీడియో ఏంటంటే, నా ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది నేను ఐఫోన్ తీసుకున్నానని. కాబట్టి ఐఫోన్ కోసం ఇప్పుడు ఒక అన్బాక్సింగ్. ఇది ఐఫోన్ కోసం తీసింది. ఇదేంటో ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం రండి. ఇదే మనం మన ఐఫోన్ కోసం తెచ్చింది. ఏంటో ఇప్పుడు చూసేద్దామా. దీని కాస్ట్ 307 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసేసా. ఇదే మన ఐఫోన్ కోసం పౌచ్. ట్రాన్స్పరెంట్. ఇంకేం లేదు. ఇది కవరు. కవర్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. చెప్పండి ఫ్రెండ్స్, ఇది 307 రూపీస్ పడింది. ఇది దీనికి వర్తబుల్లా, ఎక్కువ పెట్టానా, ఎంత పెట్టచ్చు ఒకసారి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పౌచ్ చేసినాక ఫోన్ ఇలా ఉంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ అవసరం లేదని తీలా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Bye friends.